ఇంతకు ముందు క్లిప్లో మీరు చూసుంటే మేము బాటసింగారం హోల్సేల్ ఫ్రూట్ మార్కెట్కి అయితే వెళ్ళాము. మనకి ఈ ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడి నుంచే కొనుక్కొని వెళ్తారు. మనకి ఇప్పుడు విజేత ఇలాంటి సూపర్ మార్కెట్స్లో కూడా వీళ్ళే సప్లై చేస్తారంట. కాకపోతే ఇక్కడ మనము వన్ కిలో టూ కిలోస్ అలా కొనడానికి లేదు. మొత్తం ఇలా ఒక పెద్ద బాక్స్ వస్తుంది, దాంట్లో మినిమం మీకు టెన్ కేజీస్ ఉంటుంది. అదైతే కంపల్సరీ తీసుకోవాలి. ఫస్ట్ మేము ఏం ఫ్రూట్స్ తీసుకున్నాం మీకు చూపించేస్తాను. ఇక్కడ మనం బార్గెనింగ్ చేసేది కూడా ఏమి ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ హోల్సేల్ అమ్ముతున్నారు కాబట్టి. మేమైతే ఫస్ట్ ప్రొమోగ్రానేట్స్ తీసుకున్నాం. సో ఫ్రూట్ క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంది మనకి వేరే మార్కెట్స్లో దొరికేదానికంటే. అండ్ ఫ్రూట్స్ కూడా మేము చా అన్నీ చూసాం, వాళ్ళకి చూపించారు. ఏది డ్యామేజ్ కానీ నలిగిపోయి ఉండడం అసలు అలా లేదు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇది మనకి అయితే థర్టీన్ హండ్రెడ్ పడింది. ఓ ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అలా కూడా ఉన్నాయి. అవి కొంచెం సైజెస్ దీనికంటే పెద్దగా ఉన్నాయి. ట్వెల్వ్ హండ్రెడ్లో మాత్రం దీనికంటే కొంచెం చిన్న సైజ్ అయితే ఉన్నాయి. ఇంకా మేము చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళుంటే ఇంకా చాలా ఫ్రూట్స్ ఉండేవి. మేము కొంచెం ఒక నైన్ టెన్ ఓ క్లాక్ వెళ్ళేసరికి చాలా లేవు. అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఇది టామరిండ్ బాగుంటుంది, సమ్ చైనానా ఏది ఎక్కడదో అనుకుంటా. ఇది హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. చూడాలి, ఇది టేస్ట్ అయితే మేము చేయలేదు ఇంకా. అండ్ ఈ కివీస్ కివీస్ యాక్చువల్గా టెన్ కిలోస్ మాకు త్రీ థౌజండ్ రూపీస్ చెప్పారు. కాకపోతే అక్కడ మనం ఎవరైనా మన ఫ్రెండ్స్ తోటి అలా వెళ్ళి షేరింగ్లో అయితే తీసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక ఫార్టీ పీసెస్ వరకు అయితే వస్తాయి. మేము అక్కడికి వెళ్ళాక ఒకళ్ళు అడిగారు షేర్ చేసుకుందామా ఇలా ఎన్ని ఇంత మనీ ఒకటే ఎందుకని చెప్పి. అలా ముగ్గురం షేర్ చేసుకుంటే మాకు ఒక ఫార్టీ వన్ ఫార్టీ పీసెస్ అయితే వచ్చాయి కివి. ఇదైతే చాలా రీజనబుల్ ప్రైస్. మనకి ఎప్పుడు జెప్టో బ్లింకిట్లో చూసుకున్న వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి టూ పీసెస్ అలానే వస్తున్నాయి. కాకపోతే ఇదైతే వర్త్ అనిపించింది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మీ ఫ్రెండ్స్ తోటి వెళ్ళి షేర్ చేసుకుంటే బెటర్. అండ్ లాస్ట్ మా షాపింగ్లో వచ్చేసి అవగాడోస్. ఈ బాక్స్ వచ్చి మాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఇది వచ్చి టూ డేస్ అయిందంట, అందుకే సిక్స్ హండ్రెడ్ పడింది. ఫ్రెష్గా అప్పటికి వచ్చినవైతే థౌజండ్ రూపీస్ అని చెప్పారు. సరే మనం ఎందుకు ఇప్పుడే అంత ఆల్రెడీ పెట్టేసాం కదా, ఇది ట్రై చేద్దాం, బాగోకపోతే చూద్దామని. ఇవి ఆల్రెడీ కొంచెం పండిపోయాయి, అందుకే ఈ కలర్లో ఉన్నాయి. లేదంటే మీకు ఇలా గ్రీన్ కలర్లో ఉంటాయి అవగాడోస్, ఇవి కూడా బాగుంటాయి. ఇవైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అవగాడోస్. సో టోటల్గా మేమైతే త్రీ థౌజండ్ రూపీస్ బిల్లింగ్ చేసాము. కాకపోతే మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం మీకు ఏమైనా ఇంట్లో ఫంక్షన్స్ లేదంటే పూజలు తాంబూలాలు అలా ఇవ్వాలి, ఎక్కువ మంది వస్తారు అనుకున్నప్పుడు మీరు అక్కడికి వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. హ్యాపీగా మీకు హోల్సేల్ ప్రైజెస్లో అయితే దొరుకుతాయి. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.